వెన్నెలకు వచ్చిన ఈ జొన్నల బండ్లు నగా దారిలో, జొన్నల బండ్లు నగా దారిలో.
వెన్నెలకు వచ్చినాయి జొన్నల బండ్లే నగా దారిలో, జొన్నల బండ్లే నగా దారిలో.
జొన్నల బండ్లు కాదు అన్నల బండ్లు.
దారిలో అన్నల బండ్లే నగా దారిలో.
అంగి మొక్కాకు సెల్లె ఆడబిడ్డవే నగా దారిలో, ఆడబిడ్డవే నగా దారిలో.
ఏంటిరో
గజ్జలు గజ్జలు జారుతాయి, పైలం కళ్ళకున్న గజ్జలు జారుతాయి, నిమ్మలంగా ఎగురు.
ఇంకున్నాయిరా ఎప్పుడో దారిన పొద్దుకాల.
ఓ నువ్వు మొత్తులో కూడా వచ్చినాక ఆగుతలేవు, నాకు ఎరికే కానీ కాపోలు ఇంటికి వచ్చినాక.
ఓరి వాయే, ఏం దొరికిండ్రు
పెద్దన్నా నాకు పెయ్య
దారిలో
నడిపన్నా నాకొక్క నగా పెట్టనే నగా నగా పెట్టనే నగా దారిలో.
దారిలో దారిలో
ఓ చిన్నన్న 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 నాకొక్క
దారిలో
పోయింది నగా దారిలో. భార్య భర్తలు వెళ్ళి వస్తాంటే తిరుపతి శ్రీరంగం కాదు రామేశ్వరం ఎవరు వాడపడలే అప్పుడు రామలేక తిరుగుతున్నారా. ఉన్నదన్న దేవుడు ఉన్నదని చెప్పకపోయే, లేదన్న దేవుడు లేదని చెప్పలేదు, కలలోని దేవుడు కల చెప్పలేదు, మధ్యలోని దేవుడు మాట చెప్పపాయనే. అటుకడుకు ఎండి బంగారం ఉడికిపోతుంది కానీ దేవుడు సంతానం పాయనే అవ్వా. భార్య భర్తలు వెళ్ళి వస్తా అంటే అడవి లోపల ఊరు లేచిపోయింది, గుడి మిగిలిపాయనే అవ్వా. పాడుపడ్డ గుడిని కళ్ళ చూసింది ఆ తల్లి సుశీల రాణి దేవి.
ఆటో మోట వస్తుందమ్మా, ఆటో మోటో.
అటో మోటో కాదు, అటో టకాను అనరాకుంటే గుండెపోటాను.
ఆటో టాకా గుండెపోటు వస్తుందమ్మా, గుండెపోటు.
పట్టవే పట్టు, తోకలు పట్టు,
ఓరి వారి తోకలు వారు తాగుతారు ఇంకి తురుకైరా.
పగ్గాలు గుంజి పట్టే బొమ్మర్రి.
ఓరి వారి నేను నీకు బామారి తానురా, మనం అయ్య కొడుకులం కాదురా.
ఓ
ఏ మనకు రెండు వరుసలు, ఇంటికాడ ఒక్క వరుస, ఇక్కడ ఒక్క వరుస.
రెండు వరుసలు ఎత్తారు, ఇంటికాడ ఏంటిది ఇక్కడ ఏంటిదిరా?
ఇంటికాడ అయ్యే కొడుకులం. ఈ కథ విన్నావు బాబా అమర్దిలో సాలే
సాలే అంటే ఏమన్నట్టు?
బామ్మర్ది అన్నట్టు.
ఒరి అవ్వ ముందుగాడిదే మంచిగున్నది. ఏ బల్లెందుకు
ఏ
నాదా గక్కడ చూడవయ్యో
ఓ అక్కడ ఏమున్నాయమ్మా? ఆడ రెండు లింగాలు ఉన్నాయి కుర్చీ లోపల. ఇగో ఈ గోడ పొట్టి కొన్ని లింగాలు ఉన్నాయి, ఇగో దీని పొట్టి కొన్ని లింగాలు ఉన్నాయి. ఆ లింగాలు ఎక్కడ్రు?
అయ్యా అక్కడ కాదు, అక్కడ కాదు, ఇక ఇక్కడనే కూర్చున్నారు చూడు కుర్చీల లింగం.
అన్నదా
ఆ పచ్చంగేసుకొని ఆ లింగాన్ని మొక్కురి, నీ భార్యకు బిడ్డ సంతాన బలం అవుతుంది.
ఎట్లనే? ఓరి వారి
చెప్పనింటికి పోవచ్చు. అది కొత్త లింగం.
ఆ లింగాన్ని ఎట్లా మొక్కుర్రు? ఆ లింగానికి ఎట్లా కడి?
ఆ లింగాన్ని ఎట్లా మొక్కుడు ఎరికేనా? నీ భార్య బిందెతో నీళ్లు పట్టుకుంటది. మీరు భార్య భర్త ఇద్దరు ఓరి, నీ భార్య నీళ్లు పోతుంది. నువ్వు లింగం మీద చేయి పెట్టి మంచిగా లింగాన్ని రాకి కడుగు. కడిగినాక పూలతోటి పూలాభిషేకం చేయి, పాలతోటి పాలాభిషేకం చేయి. అయ్యో చక్కెరవయ్యవయ్యా,
ఓరి వారి చక్కెర లింగం దగ్గర వస్తే శివలు పట్టయిరా.
అరే పురాణ లింగం మీద పోతావా చక్కెర? ముందట పేపర్ ప్లేట్ పెట్టి చక్కెర నైవేద్యంగా పెట్టు. అగరబత్తులు ఎక్కువయ్యో,
అరే అగరవస్తులు ఏడ ఎక్కాలరా?
అరటి పండు ఎక్కువ.
దగ్గర ఎక్కితే చురుకు
ఏవో లింగం చురుకు అంటే లింగం కాలిపోతుంది.
లింగం కాదు.
నాదా
అది ఏమున్నదమ్మా అడవి లోపల అటో రవుతూ ఇటో రవుతూ మీదో రవుతూ పోషమ్మ గుడో మైసమ్మ గుడో మార్కమ్మ గుడో గాగుడితో మనకేం పనమ్మా?
ఏమున్నా కోసుక తినేది కావాలి.
ఏ నాకే పోతుంది, మీకెవరి పోతలేదు.
నాదా ప్రాణేశ్వర, అడవి లోపల అది పోషమ్మ గుడి కాదు, పోలికమ్మ గుడి కాదు, మైసమ్మ గుడి కాదు, మారికమ్మ గుడి కాదు నాదా. ఊరంతా లేసిపోయింది, గుడి మిగిలిపోయింది. పాత ప్రవాలయమునగా శివాలయం ఉన్నది. ఎయ్యంగా ఎయ్యంగా ఒక రౌతన్నారు, పొయ్యంగా పొయ్యంగా ఇంత మన్నన్నారు. ఏ పుట్ట లోపల ఏ నాగసర్పం ఉన్నది ఎవరు తెలుసు? గ్రాచారికి అమ్మ అయితే గరకపోసే మందవుతుందట నాదా. మరి మనకు బిడ్డ సంతానం కావాలని తిరుపతి శ్రీరంగం కాశీ రామేశ్వరం వడపడలాపురి ఇతర ఆటంకి ఎవరి జాతరలు తిరుగుంటే వెళ్ళి వస్తున్నాం. ఏందయ్యా దేవుడు వచ్చి బిడ్డ సంతానం లేదు కాదు నాదా.
ఈ అడవి లోపల ఇది పాడుబడ్డ శివాలయము నాదో. పాడుబడ్డ గుడి బయటికి వెళ్ళిపోయి పడి పడి పూజలు చేస్తే భగవంతుడు అన్నవాడు మెచ్చి మనకు బిడ్డ సంతానం ఇతడు కాదు నాదో. భగవంతుడు అన్నవాడు ఇందుగలడు అందులేడన్న సందేహము వలదు. ఎందెందు వెతికినా అందన్న గలడు. నమ్ముకున్న వారికి భగవంతుడు నావి అందుకుంటాడు. తలుచుకున్న వారికి దేవుడు తలాపులు ఉంటాడు కాదు నాదో.
ఫోన్ వస్తానా? ఎవరో ఫోన్ చేస్తాను.
కోరుకున్న వారికి దేవుడు కొంగున బంగారం అవుతాడే నాదో.
లైవా? మాట్లాడు మరి.
ఓ నాదా. అన్నమున్న వారికి అన్నం పెడితే పేరున్నది, బట్టలు ఉన్న వారికి బట్టలు దానం చేస్తే పేరున్నదయ్యా. అన్నము లేని వారికి అన్నం పెడితే పేరుంటది, బట్టలు లేని వారికి బట్టలు దానం చేస్తే బహు పేరుంటది కాదు నాదో. ఈ అడవి లోపల పాడుపడ్డ గుడి లోపల పూజలు చేయక ఎన్నేళ్ళు అవుతుందో. మనం వెళ్ళిపోయి గుళ్ళను శృంగారించి గుడి లోపల పూజ కడితే దేవుడన్న వాడు పెట్టి మనకు బిడ్డ సంతానం ఇత్తడు కాదు నాదో. అగో అత్తదండి రాజు రాజేసుంద్రశీల మహారాజు అదిగించి పులిగించి అలా నేర్పులు నేర్పు రాయంటి రాజు లప్పాలు కరిగించుకోని వాడు గుడి వేడికి తీసుకొని వచ్చింది. పాడుబడ్డ గుడి ఏ విధంగా ఉన్నదయ్యా? కాకుల కోసం కళ్ళమంటున్నది, పిట్టల కోసం పిక్కలమంటున్నది. మొలమంటి చిన్నక మలమూత్రం లోపల శంభుదేవుని లింగం దిగబడిపోయి ఉన్నది. అరే రాజు రాజు సుందరశీల రాజు తన చేతులే పారవేసిండు. ఆ తల్లి కట్టకపోయిన పట్టు చీర కొంగు తట్ట చేసింది. గుడి లోపల ఉన్న కౌసంత ఎత్తి అవతల వారవయ్యంగా గుడి లోపల రాజులింగం తేలుతున్నదమ్మో. సున్నానకుల శుద్ధి పెట్టి గంధానకుల గాలింపు వేసి కోనేరు వేడికి వచ్చి తడివడ తడివడ స్నానం చేసింది. చెమ్ముతోటి ఉదకాలు చేతులను ఇవన్నీ పట్టుకొని గుడి వేడికి వెళ్ళి వచ్చిన కూడా తాలికింది రంగెల్లి ముగ్గులు పెట్టింది. భార్య భర్తలు లింగం వేటికి వెళ్ళి వచ్చిన లింగం కాడ నిలబడి నీళ్ళతోటి నీళ్ళాభిషేకం చేసిండ్రు, పాలతోటి పాలాభిషేకం చేసిండ్రు, పూలతోటి పూలాభిషేకం చేసిండ్రు. పెద్దల పేరు మీద అర్చన చేసినమ్మో. అదెల్ల బొమ్మలు పట్టుకున్నారు, వరగాలు దోసు పట్టిల్లు. ఎక్కడున్నవ ఎండికొండ కైలాసపతి దేవా శంకరా, అన్నం పెట్టారి దాతవు మంచి ఉతకాలు ఓస మహానుభావునివి, పిసిడిగాలున్న కొరకు అన్నం పెట్టారి దాతవు, బండ కింద ఉన్న కప్పకు బాలల కడతావు నీవే తండ్రి. శివుని ఆజ్ఞ లేని సీమైన గుట్టదాడ కాదు నాయో. ఓ తల్లి పార్వతమ్మ, 26 ఏతల ఈర మాతమే, 66 ఏతల ఆది మాతమే భక్త చింతమని భ్రమరమ్మ శాంభవి జగజ్జనని లోకమాత ముగ్గురమ్మల గల్ల మూల కుటుంబ నీవు ఆడదానివి, నేను ఆడదాన్ని. అల్లిపూలు రెండైన అర్థాలు వేరైన ఆడోళ్ళ మర్మం ఆడోళ్ళ కెరకన్నారు. మొగిలి పూలు రెండైన మోసాలు వేరైన మోగోని మర్మం మోగోని కెరకన్నరే. మాకొక్క కొడుకున్నాడు కానీ కొడుకు తోట మాకొక్క బిడ్డ బలము లేదు. తిరుపతి శ్రీరంగం ఎన్ని యాత్రలు తిరిగిన ఏ దేవుడి మీద సంతానం లేదు. ఈ పాడుపడ్డ గుడి లోపల బిడ్డ సంతానం దొరికితేనే మంచిది, లేకపోతే ప్రాణం తీసుకుంటామా అని భార్య భర్తలు బదల్ల బొమ్మలు బట్టి వరగాలు చదువుబట్టి భగవంతుని నిండు మనస్సుతోటి ఏ విధంగా ఆరాధన చేస్తా ఉన్నారు. ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార మకరందర సభరితము.
ఓ అయ్యా, మెల్ల కూసో మెల్ల కూసో ముల్లె పైలం చిల్లర పైసల ముల్లె ముల్లె బరువైతలేదు ఆనయ్యా.
ఓరి వారి ఏం ముల్యరు ఇంకున్నాదిరా ముల్య లింగ లింగానికి పెట్టుకుంటా వచ్చిన కాదు.
ఓ బుచ్చగాళ్ళకి ఎత్తనని తెచ్చినావు చిల్లర పైసల ముల్లె ఇచ్చేది మానపోతుంది అయ్యకుంటే.
లింగ లింగానికి పెట్టిన ముల్య ఎప్పుడో కథమైంది.
ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార మకరందర సభరితము. వెన్నయు పలు పెరుగు లాలించెయు, వెన్నయు పలు పెరుగు లాలించెయు.
నేను రికాము
నేనేమి అయ్యానే
లేకుండా అబ్బూ
ఓ నానా, ఏ గుడికాడి పోయి పూజ చేసినా ఏ దేవుడు సంతానం ఇయ్యలేదు.
రికాము లేకుండా
ఇది అడవి లోపల పాటుపడ్డ శివాలయం. నిండు మనస్సు తోడి పూజ అంటే ఒక్క చేత మొక్క బట్టి విడమ చేత మొక్కుతర చేసిన రెండు చేతుల మొక్కు నీ మీద మన్ను అయ్యా.
నేను ఈ చేత మొక్కనే, ఈ చెయ్యి లంగ చెయ్యి, ఇది బద్మాష్ చెయ్యి, ఇది అవని కొడుతుంది, ఇది అయ్యని కొడుతుంది, 10 ఇస్తుంది, 10 తెస్తుంది, లొల్లి లేని కాడ లొల్లి తయారు చేస్తుంది, కయ్యం లేని కాడ కయ్యం తయారు చేస్తుంది.
ఎందుకు?
అటు పోయేటోళ్ళు రమ్మంటది, అటు పోయేటోళ్ళు ఇటు రమ్మంటది, ఇటు పోయేటోళ్ళు అటు పొమ్మంటది. ఇది లొల్లి లేని కాడ లొల్లి తయారు చేస్తుంది. ఈ చెయ్యి ఎవరి జోలికన్నా పోతాదే, ఈ చెయ్యి ఎవరి జోలి పోదు. పొద్దుగాల 5 గంటలకు లేస్తే ఒకటే గణపతి పూజ చేసుకుంటది.
ఏం పూజ చేయాలి?
ఒకటే ఇది ఒకటే గణపతి ఒకటే పూజ చేసుకుంటది.
ఏది లాట్రూమ్లో పోయింటా?
ఓ అందాల గోపాల నీ చరితము భలే మందార మకరందర సభరితము. మన్ను తిన్నావని అమ్మ అడుగాగా
నన్ను తిన్నావని అమ్మ అడగగానే
తిన్న నోటిని విప్పి భువనములలో
అందాల గోపాల నీ చరితము భలే మందార మకరందరస భరితము.
ఆ ఇంద్రుడు శిలవాన కురిపించగా
ఇంద్రుడు శిలవాన కురిపించగా
గోవిందుడు ధ్వజమెత్తి కాపాడరా.
అందాల గోపాల నీ చరితము భలే మందార మకరందరస భరితము.
ఓ దేవాది దేవా దేవాయ మహానుభావ,
దేవాది దేవా దేవా
అంత ఎత్తు కొండల మీద గంతులేసే తంగమయ్యా,
అంత ఎత్తు బండల మీద గంతులేసే సంగమయ్యా,
మా కొండకు దిగి దిగి రావయ్యా దేవా,
మా కొండకు దిగి దిగి రావయ్యా ఓ దేవా,
మా మోరాలాగించవురా ఓ దేవా.
మా మోరాలాకించవురా ఓ దేవా.
భగవంతా శ్రీ జగన్నాథ మురారి బాయి పరంధామ ఈశ్వర మహేశ్వర గల్ల గంట బాల గంగధరుడ, అన్ని గుళ్ళ పూజలు చేసిన ఈ గుళ్ళ పూజ వెళ్ళి వచ్చినము తండ్రి. ఇస్తనేమో మాకు బిడ్డ సంతానం ఇచ్చినము, లేకపోతే వారి భర్తలం శివలింగానికి శిరము గుద్దుకొని ప్రాణం తీసుకుంటామని రా. భార్య భర్తలు కాదు దేవి దేవుడు భగవంతుని ఆరాధన ఎత్త ఉన్నారు.
భార్య భర్తలు రాను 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 తిరుపతి శ్రీరంగం వారణాసి కాశీ గయా యములవాడ దాకా తిరిగిండు. కలలోని దేవుడు కల చెప్పలేదు, మదిలోని దేవుడు మాట చెప్పలేదు, ఉన్నదన్న దేవుడు లేదా అని చెప్పలేదు, లేదన్న దేవుడు ఉన్నదా అని చెప్పకబాయా. అన్నం ఉన్నోనికి అన్నం పెడితే పేరు కాదు, అన్నం లేని వారికి అన్నదానం చేసిల్లాట. బట్టలు ఉన్నోనికి బట్టలు దానం చేస్తే పేరు కాదు, బట్టలు లేని వారికి బట్టలు దానం చేయన్నాట. ఆగో పొట్ట చూసి భోజనాలు పెట్టిండు, ఒళ్ళు చూసి వస్త్ర దానాలు చేసిండు. రాను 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 కనుక దాన ధర్మము ఏకున్నా ధర్మపురి లక్ష్మీ నరసింహస్వామి గుడి వేడికి చేరవచ్చు. ధర్మగుండము లోపల స్నానం చేసిండ్రు. ఓ తండ్రి లక్ష్మీ నరసింహస్వామి, నీ గుడి లోపల నేను పూజ చేస్తున్నా, నా కొడుకుతోడ నాకు బిడ్డ బలమిచ్చేది ఉంటే నీ పేరు పెట్టుకుంటే తండ్రి. అందున దేవుడు సంతాన బలం ఇవ్వకపోతే ఇక్కడికి దగ్గర యమా శ్రీశైల పర్వతాల కొండకెళ్ళి పేర్లు.
పాతాల గంగ లోపల స్నానం చేసింది. తండ్రి యమా శ్రీశైల పర్వతాల మల్లన్న, నా కొడుకు తోడ నాకు బిడ్డ పుట్టేది ఉంటే నీ పేరు పెట్టుకుంటా. అందున ఆ దేవుడు సంతాన ఫలం ఇయ్యలేదు. రాను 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 అడవి అద్దూర అడవి లోపల మానవుడు దానుడు కుజుడు కుబేరి యమ ధర్మరాజు జంగల్లా ఊరంతా లేచిపోయింది. గుడి ఒక్కటి ఉన్నది. ఊరిని ఎవరైనా కొంటపోతారు కానీ గుడిని కొంటపోవడానికి ఎవ్వల తరం కాదట. ఆ పాడుబడ్డ గుళ్ళ వేడికి ఏర వచ్చిండు. పాడుబడ్డ గుళ్ళు ఎట్లున్నాయి? కాకుల కౌసు కాళ్ళమంటే పిక్కల కౌసు పిక్కలమంటే కలిగి ఉన్నది. చూడు అవ్వలాల అక్కలాల ఇందు గలడు అందులో ఎడదు సందేహం లేదు. ఎందెందు వెతికినా అందందు గలడు. నమ్ముకున్నోనికి నారాయణమూర్తి నాభి అందు ఉంటాడు. నీలోన లేడా దేవుడు, నాలోన లేడా? ఎక్కడ మొక్కుతే అక్కడే దేవుడు అన్నారు. గాచారం కమ్మైతే గరకపోతామన్నారు. ఈ పాడుబడ్డ గుళ్ళను కనుక సుందాన గుళ్ళ శుద్ధి చేస్తాం. అద్దాల గుళ్ళ గాలి వేసి నీళ్ళు అద్దాలు పెట్టి ఇచ్చే మా గురువు దాపి ఏదు మండారు ఎదురు పోసేరు పందు మండారు పక్కకు గాలి. అభిషేకో ప్రియశంకర అలంకర ప్రియ విష్ణు కలత ప్రియనారద భోజనా ప్రియ బ్రాహ్మణ. చూడు ఎవరాల అక్కరాల అభిషేకం అంటే ఏంటిదో కాదు, చెంబడి నీళ్లు తీసుకువచ్చి లింగం మీద దార తెగిపోకుండా పోసేదాన్ని దాన్ని అభిషేకం అంటారు. అభిషేకో ప్రియ శంకర అలంకరో ప్రియ విష్ణు కలత ప్రియ నారద భోజన ప్రియ బ్రాహ్మణం అన్నారు. భక్తులకు భగవంతుడు దాసోహమై తిరుగుతాడాట. అడ్డమైన దానికి చెడ్డదయం కూడా కళ్ళబడదు కాదు నావు. ఆకు మీద పోక పెట్టి, పోక మీద సూది పెట్టి, సిరిసి కింద పెట్టి, శ్రీపాదాలు మీదికి పెట్టి శంకర ఎందరి మహిమలు దొరికి యమలవాడ రాజన్న మహిమలు ఎవరికి దొరకాయి. గుడ్డెంతరం పెడితే తిరగదు అందరూ. నీలవయ్య పక్షికి కింద వారశివకు బండ కింద ఉన్న కప్పకు ఆగారం పెట్టి ఆగార కర్తవు, పిసిరిగాయలున్న పూర్కు అన్నం పెట్టి అరిదాతవు నువ్వు. ఓ తల్లి పార్వతమ్మ, శ్రీశైల ఎల్లమ్మ, సిద్దిపేట ఎల్లమ్మ, నవజపాల రేణుక ఎల్లమ్మ, చిన్నకారులు ఎల్లమ్మ, పెద్ద కాలులు ఎల్లమ్మ, అల్లిపూలు వేరైన అర్థాలు వేరైన ఆడిదాన్ని నేను వాడిదాన్ని చెప్తుంది. మోసపూలు వేరైన మోసాలు వేరైన మొగోని మరో మొగోని చెప్తుంది. నీ కడుపు లోపల పెద్ద కొడుకు వినాయకుడు, చిన్న కొడుకు కుమారస్వామి నంది నాట్యం చేస్తున్నది, ముంగిడు కొడుతున్నది. నీకిద్దరు కొడుకులు ఉన్నట్టు నాకొక్క కొడుకునిచ్చారు కానీ నీ కడుపు లోపల ఇద్దరు బిడ్డలంటే మరి కాట్లో పుట్టిన కర్రె పోషం ఉన్నది. శివునికి చిన్న బిడ్డ శివనీళ్ళు మాత గౌతుని కోటలు గామ్య రాని గౌలాడు బిడ్డ కరసాడి ఎల్లు మాతులాంటి బిడ్డ మా లారీ ఎల్లు ఆడిదాని పుట్టలేదు, అవతారం చెందింది, మొగోని పుట్టలేదు, మోక్షం చెందింది. నీ కడుపు లోపల కర్రె పోషం ఉన్నట్టు, రేణుక ఎల్లమ్మ ఉన్నట్టు నా కడుపు లోపల ఒక బిడ్డని ఎరా నావో అఘోరమైన పూజలు చేస్తుంటే ఆ భార్య భర్తల కన్నీరు ధరణి మీద పడ్డది. ధరణి భగ్నం వండింది. ఎండికొండల్లో కూర్చున్న శంకరునికి అరే డల్లు అనే అరే మేఘలేని వర్షం కొట్టిన కొట్టింది, మబ్బులేని వానెట్ల కొట్టింది, మరి ఎవరిది కన్నీరు? మరి ఉన్నోని భార్య చచ్చిపోయినా, యాదోని పురుష కాలిపోయినా అని భగవంతుడు కనుక ఈనాడు టీవీలో బొమ్మ చూసినట్టు ఆనాడు వరుస లోపల అంజనం వేసుకొని అల్లా కలియుగ మీద కలియుగ దాపారం మీద అన్నం పెట్టి హరిదాతను నేనుండగా ఎవరిది కన్నీరా అని అంజనం రాసిండు. బుద్ధిమంతుల పట్నం భూలోక నగరం లోపల అది సురేంద్రపురి పట్నం లోపల రాజు సురేంద్ర మహారాజు. సురేంద్ర మహారాజు భార్య సుశీల రాణి. వాళ్ళ కడుపు లోపల ఒకగాను ఒక కొడుకు సత్యశీల రాజు, కోడలు రమాదేవి ఉన్నది. ఆ కొడుకు తోడ బిడ్డ బలవాని పూజలు చేస్తున్నారా అని తెలుసుకున్నాడు దేవుడు. ఆ కొడుకు తోడ బిడ్డ బలం ఉన్నదా లేదా అని భగవంతుడు మారు అంజనం లోపల చూసిండు. మారు అంజనం లోపల ఎట్లా కనబడుతుంది? ఆ కొడుకు తోడ బిడ్డ బలం ఉన్నది కానీ కనుడు దాని వంతు కానీ సాదుకునే బాకి లేదు. మరి అందాక వెళ్ళిపోకపోతే గుడి లోపల చచ్చిపోయినా రానున్న కాలం లోపల ఉన్నవాడ గుళ్ళల్లో పూజలు చేస్తే మరి గుడి లోపల ఆ కొడుకుతోడ బిడ్డ ఫలం ఇవ్వకపోతే గుడి లోపల భార్య భర్తలు చచ్చిపోయారంటే రానున్న కాలం లోపల ఊరుకో పెద్ద మనిషి పుట్టేది ఉన్నది. ఉప్పు నూనె ఒక్క కాడ ఉడికే వస్తున్నది. నా మీద రాళ్ళే అంటారు, రబ్బే అంటారు, మన్నే అంటారు, దుబ్బే అంటారు. ఒకరి కష్టానికి నేను బాధ్యుని కాదు. ఎవరు తోడుకున్న బొందల వాడే పడతాడు. అందాక వెళ్ళిపోతే అతిగతి చెప్తే ఎన్ని కష్టాలకైనా ఓర్చుకుంటారంటే కొడుకుతోడ బిడ్డ బలం ఇచ్చేస్తానన్నాడు దేవుడు. మాయల గల్లోడు, మంత్రాల గల్లోడు, యంత్రాల గల్లోడు, చెట్ల క్రియల గల్లోడు, కోడలు బండారు పెట్టి పెరిగాడు యాపాకు పట్టి కనుక ఒళ్ళు మీద కొట్టుకుంటే పుట్టు పుట్టు అంటే 90 ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తిండు. భూలోక నగరం నేను పోతానన్నాడు దేవుడు. రే కొడుకనందన్న పర్వతాల కొండల్లో ఉన్న నందిని పిలిచింది. కొట్టుకొని మీద బయలెళ్ళి భూలోక నగరం దేవుడు బయలెళ్ళి కాదు రామయ్యా. అంతులేని ఆకాశం
మీద ఈ సిరిమూడు సెలవు గంటలు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.